2024-25 బడ్జెట్ మొత్తం ఎంత? ఆన్సర్ బి 48,20,512 కోట్లు. 2024-25 బడ్జెట్లో గ్రామీణ అభివృద్ధికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ సి 2,65,808 కోట్లు. 2024-25 బడ్జెట్లో వ్యవసాయం అనుబంధ రంగాలకు కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ బి 1,51,851 కోట్లు. 2024-25 బడ్జెట్లో హోం వ్యవహారాలకు కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ బి 1,50,983 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో విద్యా రంగానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ సి 1,25,638 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో IT telecom రంగానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ బి 1,16,342 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ఆరోగ్య రంగానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ సి 89,287 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ఎనర్జీ రంగానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ బి 68,769 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో సాంఘిక సంక్షేమానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ బి 56,501 కోట్లు. 2024-25 సంవత్సరానికి కేంద్ర బడ్జెట్లో వాణిజ్యం, పరిశ్రమల రంగానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ సి 47,559 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ఉన్నత చదువుల కోసం విద్యా రుణాలపై ఏటా ఎంత వడ్డీ రాయితీ ఇచ్చే ఆర్థిక సహాయం అందజేస్తారు? ఆన్సర్ బి 3%. 2024-25 కేంద్ర బడ్జెట్లో కోటి మందికి ఏ కంపెనీల్లో ఇంటర్న్షిప్ అవకాశం కల్పిస్తారు? ఆన్సర్ సి టాప్ 500 కంపెనీలు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రపంచ బ్యాంకు నుంచి రాజధాని అవసరాల కోసం ఎంత ప్రత్యేక ఆర్థిక రుణం కేటాయించారు? ఆన్సర్ సి 15,000 కోట్ల రూపాయలు. 2024-25 కేంద్ర బడ్జెట్లో పిఎం ఆవాస్ యోజన కింద ఎంతమందికి ఇల్లు కట్టించనున్నారు? ఆన్సర్ సి 3 కోట్ల ఇల్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో మహిళలు, బాలికల ప్రగతి, సంక్షేమానికి కేటాయించిన మొత్తం ఎంత? ఆన్సర్ సి 3 లక్షల కోట్లు.
2024-25 కేంద్ర బడ్జెట్లో దేశవ్యాప్తంగా ఎన్ని కోట్ల మంది గిరిజనులకు లబ్ధి కలిగేలా పథకాన్ని ప్రతిపాదించారు? ఆన్సర్ డి 5 కోట్ల మంది. 2024-25 కేంద్ర బడ్జెట్లో మొబైల్ ఫోన్లు, మొబైల్ ఛార్జర్లపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీ ఎంత శాతానికి తగ్గించారు? ఆన్సర్ సి 15%. 2024-25 కేంద్ర బడ్జెట్లో బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీ ఎంత శాతానికి తగ్గించారు? ఆన్సర్ సి 6%. 2024-25 కేంద్ర బడ్జెట్లో ప్లాటినంపై కస్టమ్స్ డ్యూటీ ఎంత శాతానికి తగ్గించారు? ఆన్సర్ ఏ 6.4%. 2024-25 కేంద్ర బడ్జెట్లో మూడు క్యాన్సర్ చికిత్స మందులపై ప్రాథమిక కస్టమ్స్ సుంకం ఎంత శాతానికి మినహాయింపు ఇచ్చారు? ఆన్సర్ సి 0%. 2024-25 కేంద్ర బడ్జెట్లో విదేశీ కంపెనీలపై ఆదాయపు పన్ను భారాన్ని ఎంత శాతానికి తగ్గించారు? ఆన్సర్ సి 35%. 2024-25 కేంద్ర బడ్జెట్లో ముద్రా రుణాల పరిమితి ఎంతవరకు పెంచారు? ఆన్సర్ సి 20 లక్షలు. 2024-25 కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాలకు దీర్ఘకాలిక వడ్డీ లేని రుణాలకు ఎంత మొత్తాన్ని కేటాయించారు? ఆన్సర్ బి 1.5 లక్షల కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో భూటాన్కు నైబర్హుడ్ ఫస్ట్ పాలసీలో భాగంగా అభివృద్ధి ఎయిడ్ కింద ఎంత మొత్తాన్ని కేటాయించారు? ఆన్సర్ సి 2068 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో మాల్దీవులకు గత ఏడాది ఎంత మొత్తాన్ని కేటాయించగా ఈసారి ఎంత మొత్తాన్ని కేటాయించారు? ఆన్సర్ డి గత సంవత్సరం 770 కోట్లు, ఈ సంవత్సరం 400 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.
2024-25 కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వ సంస్థలలో వాటాల విక్రయం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరం ఎంత మొత్తాన్ని సమీకరించవచ్చని అంచనా వేసింది? ఆన్సర్ ఏ 40,000 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ప్రముఖ ఐదు ప్రభుత్వ రంగ సంస్థల నిధుల సమీకరణ ద్వారా ఎంత మొత్తాన్ని సంపాదిస్తారు? ఆన్సర్
ఏ 40,000 కోట్లు. 2024-25 కేంద్ర బడ్జెట్లో ప్రధానమంత్రి సుదూర గ్రామీణ ప్రాంతాలు, తక్కువ ఆదాయ వర్గాల అభివృద్ధి కోసం రానున్న ఆర్థిక సంవత్సరంలో ఎంత మొత్తాన్ని కేటాయించనున్నట్లు ప్రకటించారు? ఆన్సర్
బి 12,000 కోట్ల రూపాయలు. 2024-25 కేంద్ర బడ్జెట్లో దేశవ్యాప్తంగా పట్టభద్రుల ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి ఈ ఆర్థిక సంవత్సరంలో ఎంత మొత్తాన్ని కేటాయించారు? ఆన్సర్
డి 30,000 కోట్ల రూపాయలు. 2024-25 కేంద్ర బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వృద్ధి ప్రోత్సాహిత మద్దతుకు ఎంత మొత్తాన్ని కేటాయించిందని ప్రకటించారు? ఆన్సర్ ఏ 35,000 కోట్ల రూపాయలు.